నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో సుందరీక సుత్తం గురించి చెప్పుకుందాం. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒకసారి భగవానుడు కోసల దేశంలో సుందరీక నదీ తీరంలో ఉంటున్నాడు. ఆ సమయంలో సుందరీక భారద్వాజుడు అంటే ఒక బ్రాహ్మణుడు అగ్నికి ఆహుతిలిచ్చి అగ్నిహోత్రాన్ని సేవిస్తున్నాడు. అంతటా ఆ సుందరీక భారద్వాజుడు ఆహుతులను ఇచ్చి అగ్నిహోత్రం పూర్తి చేసి తన స్థానం నుంచి లేచి ఈ హవ్యశేషాన్ని ఎవరిచే భుజింప చేయాలి. హవ్యశేషం అంటే ఈ మంత్రాలతోటి, అంటే ఆ యజ్ఞం ఏదో చేస్తారు కదా, ఆ తర్వాత ఆ ఆహారాన్ని ఇలా ఎవరిచే భుజింప చేయాలి అనుకుంటూ తన చుట్టూ నాలుగు వైపులు చూశాడు. అక్కడ కొద్ది దూరంలో ఒక చెట్టు మొదట్లో తలతో సహా నిండుగా కప్పుకొని కూర్చున్న భగవానుణ్ణి సుందరిక భారద్వాజుడు చూశాడు. చూసి హవ్యశేషాన్ని ఎడమ చేతితోనూ కమండలాన్ని కుడి చేతితోని తీసుకొని భగవానుని వద్దకు చేరుకున్నాడు. అప్పుడు భగవానుడు సుందరిక భారద్వాజుని వస్తూ ఉన్న అడుగుల చప్పుడు విని తలపై నుండి ముసుగుని తొలగించాడు. అప్పుడు సుందరిక భారద్వాజ బ్రాహ్మణుడు ఇతడు ముండకుడు, ఇతడు ముండకుడు అనుకొని మరలిపోవాలి అనుకున్నాడు. ముండకుడు అంటే జుట్టు లేకుండా ఉన్నవారిని ముండకుడు అంటారు. అప్పుడు మళ్ళీ వెంటనే ఈ సుందరిక భారద్వాజ బ్రాహ్మణునికి ఇలా తోచింది, ఒక్కొక్కసారి ముండకుల్లోనూ బ్రాహ్మణులు ఉంటారు, నేను దగ్గరికి పోయి అతని జాతిని గురించి అడిగితే సరిపోతుంది అని అనుకుంటాడు. అప్పుడు ఆ సుందరిక భారద్వాజ బ్రాహ్మణుడు భగవానుని దగ్గరికి వెళ్ళి మీరు ఏ జాతికి చెందినవారు అని అడుగుతాడు. జాతిని కాదు ఆచరణను అడుగు, కట్టెల నుంచి అగ్ని పుడుతుంది, నీచ జాతికి చెందినవాడైనా ముని, ధీరుడు, సిగ్గు కలవాడైతే అంటే నిగ్రహం కలవాడైతే అతడు జ్ఞాని కావచ్చు అని భగవానుడు అంటాడు. ఇంకా సత్యంతో నిగ్రహింపబడినవాడు నిగ్రహంతో పరిపూర్ణుడు, జ్ఞాన అంతాన్ని చేరినవాడు, బ్రహ్మచర్యం ఫలించినవాడు, అటువంటి వానికి హవ్యశేషాన్ని అర్పిస్తే సకాలంలో అతడు దక్షిణకు తగిన వానికి ఆహుతిని ఇచ్చినవాడు అవుతాడు.
అప్పుడు ఆ సుందరిక భారద్వాజుడు ఇలా అంటాడు, ఇటువంటి జ్ఞాన గురువుని చూడటం వలన నా యజ్ఞం చక్కగా చేయబడింది. మీలాంటి వారు కనిపించకపోవడం వల్లనే హవ్యశేషాన్ని ఇతరులు తింటూ ఉన్నారు, అంటే తింటూ ఉంటారు అని అంటాడు. గౌతమ, మీరే బ్రాహ్మణులు ఈ హవ్యశేషాన్ని తినండి అని సుందరిక భారద్వాజుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, గాథలను పాడినది నాకు తినదగినది, అంటే తినడానికి వీలు కానిది. బ్రాహ్మణ, చూసిన అంటే తెలిసిన వారు అటువంటి ధమ్మాన్ని అనుసరించరు. గాథను పాడిన దాన్ని బుద్ధులు వదిలిపెడతారు. అటువంటిది ఆచరణలో ఉంది ఓ బ్రాహ్మణ అని ఇది వారి ప్రవర్తనకు సంబంధించిన నియమము. ఇంకా కేవలుడు మహర్షి క్షీణాశ్రవుడు పశ్చాత్తాపం శాంతించిన వాడు. అటువంటి వాణ్ణి అన్నపానాలతో సేవించు. పుణ్యాన్ని కోరేవారికి అది తగిన క్షేత్రమని భగవానుడు అంటాడు. అయితే శ్రీమాన్ గౌతమ, ఈ హవ్యశేషాన్ని ఎవరికి ఇవ్వాలి అంటే బ్రాహ్మణ దేవతలతో సహా మారునితో, బ్రహ్మతో, శ్రమణ బ్రాహ్మణులతో, రాజులు, ప్రజలతో కూడిన ఈ లోకంలో తథాగతుని శిష్యులు తప్ప ఈ హవ్యశేషాన్ని తిని జీర్ణించుకోగలిగిన వారెవ్వరూ నాకు కనిపించడం లేదు. అందువలన బ్రాహ్మణ, ఈ హవ్యశేషాన్ని పచ్చదనం లేని చోట, ప్రాణులు లేని నీటిలో వదిలిపెట్టు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దాన్ని ప్రాణులు లేని నీటిలో వేయగా అది ఆ రోజంతా కాల్చిన నాగటి కర్రల చిటపటలాడుతూ పొగలు చిమ్మింది. అప్పుడు సంవేగంతో ఆ బ్రాహ్మణుని రోమాలు నిక్కబొడుచుకోగా సుందరిక భారద్వాజుడు బ్రాహ్మణుడు అంటే అతడు భగవానుణ్ణి సమీపించాడు. ఒక పక్కన నిలబడిన అతడితోటి భగవానుడిలా అంటాడు, బ్రాహ్మణ, కట్టెలను కాల్చడంతో శుద్ధి కలుగుతుందని అనుకోకు. అది కేవలం బాహ్య వ్యవహారం మాత్రమే. అంటే కొంతమంది ఈ యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉంటారు కదా, అటువంటి విషయం గురించి చెప్తున్నాడు. అది కేవలం బాహ్య వ్యవహారం మాత్రమే. కుశలాన్ని తెలిసిన వారు బాహ్య వ్యవహారంలో శుద్ధి కలుగుతుందని చెప్పరు. బ్రాహ్మణ, బయట కట్టెలను కాల్చడం మాని అంతర్జ్యోతిని వెలిగించిన నేను నిత్య అగ్నిహోత్రుడను, నిగ్రహపరుడను, ఇంకా పవిత్ర జీవనం గడిపే అర్హంతుడను. బ్రాహ్మణ, అభిమానమే కట్టెలు, క్రోధమే పొగ, మిథ్య భాషణమే బూడిద, హృదయమే జ్యోతిస్థానం, ఇంకా నిగ్రహింపబడిన చిత్తమే జ్యోతి, తనను చక్కగా నిగ్రహించుకోవడమే నరునికి జ్యోతి. బ్రాహ్మణ, ధర్మమే సరస్సు, శీలమే తీర్థం. ఇది నిర్మలమైందని సజ్జనులతో ప్రశంసిస్తారు. జ్ఞానులు ఇక్కడ స్నానం చేసి శరీరం తడవకుండానే నిర్వాణ తీరాన్ని చేరుకుంటాడు. సత్యం, ధర్మం, నిగ్రహం, బ్రహ్మచర్యం, బ్రహ్మను పొందటం వీటి మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి రుజువర్తనులకు నమస్కరించు. అటువంటి వారే ధర్మాన్ని అనుసరించేవారు. అప్పుడు ఆ సుందరిక భారద్వాజుడు ఇదంతా విన్న తర్వాత ప్రవజ్య కోరతాడు. ప్రవజ్య తీసుకున్న తర్వాత కొద్ది కాలంలోనే అతడు కూడా అర్హంతుడవుతాడు. సో ఈ విధంగా బాహ్య వ్యవహారాలకి ఈ యజ్ఞాలు, యాగాదులు, లేకపోతే ఈ బయట పూజలకి అంత ప్రాముఖ్యత లేదు. అంతర్జ్యోతిని వెలిగించుకోవాలి. అంతర్జ్యోతి ఎలా వెలుగుతుంది? శీల, సమాధి, ప్రజ్ఞ. సో బాహ్య వ్యవహారాల వల్ల ఏమీ ఒరిగేది లేదు. మన మనసులో ఉన్న చిత్త మలినాలను తొలగించుకుంటేనే మన లోపల ఉన్న ఈ నిబ్బాణం అనేది పొందగలుగుతాం. ఇంకొక సుత్తం గురించి చెప్పుకుందాం. ఒక సమయంలో భగవానుడు కోసల్లో ఒకానొక వనఖండంలో ఉంటున్నాడు. ఆ సమయంలో ఒకానొక భారద్వాజ గోత్ర బ్రాహ్మణుని 14 ఎడ్లు తప్పిపోయాయి. అప్పుడు ఆ భారద్వాజ గోత్ర బ్రాహ్మణుడు ఆ ఎడ్లను వెతుకుతూ ఆ వనఖండాన్ని చేరుకున్నాడు. చేరుకొని ఆ వనఖండంలో పద్మాసనం వేసుకుని కూర్చొని శరీరాన్ని తిన్నగా నిలిపి సతిని ఎదుట పెట్టుకొని కూర్చున్న భగవానుణ్ణి చూశాడు. చూసి భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడితోటి ఇలా అంటాడు, ఈ శ్రమణుడికి 6 రోజుల నుంచి తప్పిపోయిన నా 14 ఎడ్లు లేవు, అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. ఈ శ్రమణుడికి చీడపట్టి 2-3 ఆకులనే కలిగిన నువ్వు చేను లేదు, అంటే చీడపట్టి ఉన్న ఆ నువ్వుల చేను లేదు, అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. ఈ శ్రమణుడికి ఎలకలు విచ్చలవిడిగా తిరుగుతూ నాట్యం చేస్తున్న ఖాళీ కోష్టాగారం లేదు. కోష్టాగారం అంటే ధాన్యాన్ని నిలిపే చోటు. అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. ఈ శ్రమణుడికి 7 నెలల నుండి క్రిమికీటకాలు ముసిరిన కంబలి లేదు, అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. ఈ శ్రమణుడికి ఒకరు ఇద్దరు పిల్లలు గల విధవులైన ఏడుగురు కూతుళ్ళు లేరు, అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. ఈ శ్రమణుడికి తన్ని నిద్రలేపే ముఖం మీద మచ్చలు, ఇంకా అంటే ముఖం మీద మచ్చలు గల నల్లని భార్య లేదు, అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. ఈ శ్రమణుడికి పొద్దున్నే ఇంటికి చేరి చెల్లించు చెల్లించు అని అప్పుల వారు లేరు, అందుకే ఈ శ్రమణుడు సుఖంగా ఉన్నాడు. సో ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు ఆ గాథలను పలుకుతాడు, అంటే తన గురించి చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే ఇప్పుడు భగవానుడు ఇలా అంటాడు, బ్రాహ్మణ, నాకు 6 రోజుల నుంచి తప్పిపోయిన 14 ఎడ్లు లేవు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. బ్రాహ్మణ, నాకు చీడ పట్టి 2-3 ఆకుల్ని కలిగిన నువ్వుల చేను లేదు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. బ్రాహ్మణ, నాకు ఎలకలు విచ్చలవిడిగా తిరుగుతూ నాట్యం చేస్తూ ఉన్న ఖాళీ కోష్టాగారం లేదు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. బ్రాహ్మణ, నాకు 7 నెలల నుండి క్రిమికీటకాలు ముసిరిన కంబలి లేదు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. బ్రాహ్మణ, నాకు ఒకరు ఇద్దరు పిల్లలు గల విధవలైన 7 కూతుళ్ళు లేరు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. బ్రాహ్మణ, తన్ని నిద్రలేపే ముఖం మీద మచ్చలు గల నల్లని భార్య లేదు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. బ్రాహ్మణ, పొద్దున్నే ఇంటికి చేరి చెల్లించు చెల్లించు అనే అప్పుల వారు నాకు లేరు, అందుకే నేను సుఖంగా ఉన్నాను. అలా అనగా ఈ భారద్వాజ గోత బ్రాహ్మణుడు భగవానుడితో ఇట్లా అంటాడు, శ్రీమాన్ గౌతమ, చక్కగా చెప్పారు మీరు. సో ధమ్మాన్ని ప్రకాశింపజేశారు. నేటి నుండి నా ప్రాణం ఉన్నంత వరకు నన్ను ఉపాసకుడిగా గుర్తుంచుకోండి అని చెప్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి అతడు కూడా ప్రవచ తీసుకొని అర్హంతుడవుతాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.